Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుడు తన వాగ్దానం ద్వారా ప్రతిరోజు ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. నిజంగా మీలో చాలా మంది అనుదిన వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థన పూర్వకంగా అనుదిన వాగ్దానం వింటూ దేవుని బిడ్డలారా మీ యొక్క విశ్వాసంను, మీ నమ్మకంను కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తున్నారు. తప్పకుండా దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబంలో ఆయన ఆశ్చర్య కార్యాలు ప్రభు జరిగించబోతున్నాడు. కాబట్టి ఉదయకాలమున దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా 51:11 వచనాన్ని చదువుతున్నాను. వారు సంతోష ఆనందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మీ గుండెలో, మీ కళ్ళలో ఉన్న కన్నీరు, మీ గుండెలో ఉన్న వేదన, దుఃఖము, నిట్టూర్పు తొలగిపోవును అంటున్నాడు. ఎందుకంటే ఆయన దుఃఖమును నుండి విడిపించేవాడు. నీ నిట్టూర్పు అంటే నువ్వు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ ఏడుస్తూ దినమంతా కూడా బాధపడుతూ కన్నీరు కారుస్తున్నావో, ఇదిగో ఆ విషయంలో దేవుడు తన కృపను నీకు అనుగ్రహించి నీ సమస్యకి, నీ కన్నీటికి కారణమైన ప్రతి వాటి నుండి కూడా ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. అందుకే దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. నిజమే కదా, మీలో చాలా మంది కూడా మీ లైఫ్ గురించి, మీ జీవితం గురించి, మీ ముందున్న కొన్ని ఛాలెంజ్ల గురించి, కొన్ని పరిస్థితుల గురించి ఏడుస్తూ బాధపడుతూ మీరు కనబడుతూ ఉండొచ్చు. అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో వాటన్నిటిలో దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని నడిపించబోతున్నాడు. కాబట్టి మీ దుఃఖము నిట్టూర్పును ఆయన తీసివేసి మీ తలల మీద, మీ హృదయంలో ఆనందాన్ని, సంతోషాన్ని ప్రభు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డలారా, మీ భారమంతా దేవునికి అప్పగించండి. ఆయన మిమ్మల్ని నడిపించబోతున్నాడు. మిమ్మల్ని ఆయన భరించి మీ నిట్టూర్పు నుండి ప్రభు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. గనక ఈ ఉదయకాలంన ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. నీ దుఃఖానికి కారణమైన ప్రతి వాటిలో నుండి కూడా విడిపించగల సమర్థుడు ఆయనని నమ్మండి. దేవుని బిడ్డలారా, ఈ మాటలు నమ్మి ప్రభువుని స్తుతించవలసిందిగా ప్రభు పేట కోరుచున్నాను. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, మీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే నమ్ముతూ అయ్యా ఈ మాటను విశ్వసిస్తున్నారో, అయ్యా వారిని ఎంతమంది దుఃఖ పెడుతున్నారో, బాధ పెడుతున్నారో, ఇరుకులో ఇబ్బందులో ఉన్నారో నాయన, ఇదిగో నీ బిడ్డల యొక్క దుఃఖము నిట్టూర్పును తొలగిపోవును అంటున్నావు. అది నాయన తొలగిపోవును గాక. ఈ రోజు నాయన నీ బిడ్డల జీవితాల్లో వారి హృదయంలో అయ్యా సంతోషము కలుగును గాక నాయన. ఈ వాక్యం వింటూ విశ్వసిస్తున్న వారి జీవితాల్లో, కుటుంబంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.